tirupati జిల్లాలో ప్రజలకు, రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్న అమూల్ పాల డైరీని మూసివేయకుండా యథాతథంగా కొనసాగిస్తూ పాడి రైతులకు తక్షణమే ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ దేవేందర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. సోమవారం tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ దేవేందర్ రెడ్డికి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ tirupati జిల్లాలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన అమూల్ పాల డైరీ నేడు అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మూసివేసి కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం మంచిది కాదన్నారు. పాడి రైతులకు ఏది ప్రయోజనకరంగా ఉంటుందో, లాభదాయకంగా ఉంటుందో అలాంటి డైరీని ఎందుకు మూసివేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ప్రధానంగా tirupati జిల్లాలో అనేక డైరీలు ఉన్నాయి. హెరిటేజ్, శివశక్తి, దొడ్ల, తిరుమల, గోకుల, బంగారుపాలెం డైరీ, సంగం డైరీ లాంటి అనేకం పాడి రైతులకు అతి తక్కువ మొత్తం చెల్లించి ప్రజలకు అమ్మేటప్పుడు పెద్ద మొత్తంలో అమ్ముతూ దోపిడీ చేస్తున్నారని దుయ్యబట్టారు. పాడి రైతుల దగ్గర నుంచి ముప్పై మూడు రూపాయలకు కొనుగోలు చేసి ప్రజలకు డెబ్బై రూపాయలకు అమ్ముతూ ప్రజలపై డైరీలన్నీ అసౌకర్యాన్ని కలిగిస్తూ అన్యాయం చేస్తున్నాయని అన్నారు. అదే అమూల్ డైరీ వల్ల రైతులకు నలభై మూడు రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసి వినియోగదారులకు అరవై ఎనిమిది రూపాయలకే అమ్ముతూ అటు ప్రజలకు ఇటు రైతులకు సహాయం చేస్తున్నారని, ఇలాంటి ప్రజా ఉపకారం ఉన్న అమూల్ పాల డైరీని మూయకూడదని డిమాండ్ చేశారు. ఈ సమస్యపై ఎర్రవారిపాలెం చిన్నగొట్టగల్లు రైతులు రెండుసార్లు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసిన అధికారులు, కలెక్టర్ ఎలాంటి చర్యలు చేపట్టకుండా సమస్యను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా ఉండడం బాధాకరమని అన్నారు. అందుకోసమే అమూల్ పాల డైరీని యథాతథంగా కొనసాగించకపోతే హెరిటేజ్, శివశక్తి, దొడ్ల, తిరుమల, గోకుల, సంగం, బంగారుపాలెం డైరీలకు పాలు పోయనీయకుండా అడ్డుకుంటామని ఆయన హెచ్చరించారు. సబ్ కలెక్టర్ దేవేందర్ రెడ్డి స్పందిస్తూ సంబంధిత అమూల్ పాల డైరీ వారికి ఫోన్ చేసి సమాచారం తెలుసుకుని ఈ విషయంపై కలెక్టర్తో చర్చించి పాడి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ వినతి పత్రం ఇచ్చిన వారిలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, కార్యవర్గ సభ్యులు Chinnam Penchalaiah, K Radhakrishna, B Nadiya, C P I నగర కార్యదర్శి జె విశ్వనాథ్, నాయకులు, పాల రైతులు పాల్గొన్నారు.
ఈ రోజు ఈ రాష్ట్రంలో పాలు సేకరణలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రోజుకి ముప్పై ఐదు లక్షల లీటర్ల పాలు వస్తా ఉన్నాయి. ఈ పాలుని ప్రైవేట్ డైరీలు మోస్తా ఉన్నాయి. మోసం చేస్తామని చెప్పి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గుజరాత్ లో ఉన్నటువంటి అమూల్ డైరీని తీసుకొచ్చి ఈ జిల్లాలో విజయ డైరీ ఉన్న స్థలాల్ని, బిల్డింగ్లు వాళ్ళు హ్యాండల్ చేసి రైతుల దగ్గర నుంచి పాలు సేకరణ చేస్తా ఉన్నారు. కానీ రేపు అనగా ఇరవై తారీఖు నుంచి మేము పాలు సేకరణ చేయము అని అమూల్ డైరీ వాళ్ళు పాలు పోస్తున్న రైతులకందరికీ లేదా పాల సెంటర్లకందరికీ మెసేజ్ పంపించారు. దీని అర్థం ఏందో అర్థం కాని పరిస్థితి ఉంది. మేము పదిహేడో తారీఖున Madanapalle Amul dairy head quarter office ముందు ధర్నా చేసి వాళ్ళ పాలు వ్యాన్లు పానీకుంట నిలిపితే మాకు ప్రభుత్వం సహకారం చేయడం లేదు, మాకు ఇబ్బందిగా ఉంది, కాబట్టి మేము పాలు సేకరణ చేయలేమని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. చంద్రబాబు నాయుడిని ఈ జిల్లా ముఖ్యమంత్రిగా ఈ పాలు పోసే రైతులను ఆదుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమూల్ డైరీ పాలు ఎయిట్ పాయింట్ త్రీ ఎన్న శాతం ఉంటే నలభై మూడు రూపాయలు లీటర్కి ఇస్తున్నారు. అదే హెరిటేజ్ అయినా, దొడ్లైనా, తిరుమలైనా, శివశక్తి అయినా ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు కూడా ఇవ్వడం లే. మా పాలు నిలిపేస్తామని చెప్తున్నారని అయినా ప్రభుత్వం పట్టించుకోవాలి. అందుకోసం ఈ రోజు వచ్చాం, చెప్పాం, అధికారులు చెప్పడం జరిగింది. ఏమాత్రం స్పందన లేదు. ఇదే కొనసాగితే ప్రైవేట్ డైరీలో పోయే పాలు కూడా ఆపేస్తాం, హెరిటేజ్ డైరీ పోయే పాలు కూడా అమ్మేస్తాం, ఆపేస్తాం. చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించాలా.